Vemulawada రూరల్ బీజేపీ ఆధ్వర్యంలో vemulawada మల్లారం రోడ్లోని నంది చౌరస్తా వద్ద భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రూరల్ బీజేపీ అధ్యక్షులు బూరుగుపల్లి పరమేష్ మాట్లాడుతూ బీజేపీ రెండు లోక్సభ సీట్లతో మొదలుపెట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో మూడు పర్యాయాలు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి జనాల్లో విశేష ఆదరణ పొంది ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీ అని చెప్పుకోవడానికి గర్వంగా ఉందని అన్నారు. దేశ ప్రగతి భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని, రాబోయే ఎన్నికలలో బీజేపీ జెండా ఎగరడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, బీజేపీ నాయకులు ఎర్ర మహేష్, అల్లాడి రమేష్, గోపు బాలరాజు, మాజీ ఎంపీపీ బండ మల్లేశం, రాజిరెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి గోపు ప్రవీణ్, మండల ఉపాధ్యక్షులు నారాయణ, తిరుపతి, మండల కార్యదర్శి శ్రీనివాస్, వివిధ గ్రామాల బూత్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ భారతీయ జనతా భారతీయ జనతా హనుమాన్ కి జై.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు ఎర్ర మహేష్ అన్న గారు, అదేవిధంగా అల్లాడి రమేష్ అన్న గారు, గో గో బాలరాన్న గారు, బండ మల్లేష్ అన్న గారు రావడం జరిగింది. వివిధ గ్రామాల నుంచి వెళ్ళి అనేక వచ్చిన ప్రతి కార్యకర్తకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ లాల్ కృష్ణ అద్వానీ గారి అద్వానీ గారి నేతృత్వంలో ప్రారంభించి రెండు సీట్లతో ప్రారంభించిన భారతీయ జనతా పార్టీ ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడు పర్యాయాలు భారతదేశంలో అధికారంలోకి వచ్చి అనేక కార్యక్రమాలను నిర్వర్తించు ప్రజల గుండెల్లో నిలిచిపోయిన పార్టీ. నరేంద్ర మోడీ గారి అభివృద్ధిని చూసి ప్రపంచంలోనే అత్యధిక మెంబర్షిప్ ని ఈరోజు భారతీయ జనతా పార్టీలో వచ్చింది అని అంటే కేవలం అది నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులే దానికి నిదర్శనం. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని అభివృద్ధి పనులు చేసి తెలంగాణలో అధికారానికి వస్తు వస్తుందని తెలియజేస్తుంది. భారత్ మాతాకి.